Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని తెలుసుకుందాం. వెయిటింగ్ జాబితా లేదు అంటూ రావడం జరిగింది. అభ్యర్థులు జాయిన్ కాని ఖాళీలను క్యారీ ఫార్వర్డ్ చేస్తాం, తర్వాతి వచ్చే నోటిఫికేషన్లో నింపుతాం. రెండు వందల రెండు వందల రూపాయలు పే చేస్తే అర్హులకు మార్కుల మెమో. పారదర్శకత పాటిస్తూ పోస్టులను భర్తీ చేశాం. ట్రిబ్ చైర్మన్ ఆయేషా మస్రత్ ఖానం వెల్లడి అంటూ సో ఈ విధంగా నమస్తే తెలంగాణ పేపర్లో అయితే ఇచ్చారనమాట. సో దీని గురించి చూద్దాం. గురుకుల నియామకాల్లో వెయిటింగ్ లిస్టు విధానం లేదని Telangana residential educational institute recruitment board TRIB TRIB chairman Ayesha Masrat Khanam శుక్రవారం ఒక ప్రకటనలో స్పష్టం చేశారు. భర్తీ కాని అభ్యర్థులు జాయిన్ కాకపోవడం వల్ల ఏర్పడే ఖాళీలను క్యారీ ఫార్వర్డ్ చేసి రాబోయే నోటిఫికేషన్ను రాబోయే నోటిఫికేషన్ ద్వారా నింపుతామని తేల్చి చెప్పారు. గురుకుల పోస్టుల భర్తీ విధానంపై ఆరోపణలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో ట్రిబ్ చైర్మన్ స్పందించారు. ఆరోపణలను ఆ ప్రకటనలో కొట్టిపడేశారు. గురుకుల బోర్డు ద్వారా చేపట్టిన నియామకాలు వంద శాతం పారదర్శకంగా, నిబద్ధతతో కొనసాగాయి అని తెలిపారు. వివిధ మాధ్యమాల్లో వస్తున్న వార్తలు అభ్యర్థులను తప్పుదోవ పట్టించేలా ఉన్నాయని పేర్కొన్నారు. అవకతవకలకు తావు లేకుండా డిఎల్, జేఎల్ ఫలితాలను ఇచ్చాం ఇచ్చామని స్పష్టం చేశారు. డిఎల్, జేఎల్ ఒకటి ఈస్టు రెండు లిస్టును ఫిబ్రవరి పదిహేను, పదహారవ తేదీల్లో ప్రకటించామని, డెమోలను ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు నిర్వహించామని వివరించారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన డిఎల్, ఇరవై తొమ్మిదవ తేదీన జేఎల్ ఫలితాలను వెల్లడించామని చెప్పారు. అనుమానాలకు తావి తావివ్వకుండానే మార్చి నాలుగవ తేదీన అభ్యర్థులకు నియామక పత్రాలను అందించామని పేర్కొన్నారు. నిబంధనల మేరకు అన్ని రిజర్వేషన్లు పాటిస్తూ మధ్యవర్తులను, పైరవీకారులకు అవకాశం ఇవ్వకుండా పారదర్శకంగా అభ్యర్థులకు ఏ విధమైన ఇబ్బంది కలగకుండా నియామకాల ప్రక్రియ మొదలుపెట్టి అతి తక్కువ కాలంలోనే ఫలితాలను ప్రకటించామని వెల్లడించారు. అర్హులైన అభ్యర్థులకు మార్కుల మెమో అంటూ ఇచ్చారనమాట. నోటిఫికేషన్లోని పేరా పదకొండు ఏ ప్రకారం మార్కుల మెమోలను నెల రోజుల తర్వాత తొంభై రోజుల వరకు ట్రిబ్ వెబ్సైట్లో పొందుపరుస్తామని స్పష్టం చేశారు. ఆన్లైన్ రెండు వందల రూపాయలు పే చేస్తే అది అర్హులైన అభ్యర్థులకు మాత్రమే మార్కుల మెమో అందజేస్తామని తెలిపారు. డెమో నిబంధనలను పాటించామని, అభ్యర్థులకు వైట్ బోర్డ్, మార్కర్ పెన్నులు, డెమోలకు అవసరమైన వాటిని ప్రతి బోర్డులో అందుబాటులో ఉంచామని తెలిపారు. ఏ బోర్డులో ఎవరు ఉంటారనే విషయాన్ని, ఏ అభ్యర్థులు ఏ బోర్డు ఏ బోర్డుకు వెళ్తారనే అంశాన్ని చివరి నిమిషంలోనే నిర్ణయించడంతో పాటు అభ్యర్థుల వ్యక్తిగత వివరాలను తెలపకుండా కేవలం హాస్ హాల్ టికెట్ల నెంబర్లను మాత్రమే బోర్డుకు అందించామని వివరించారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. వెయిటింగ్ జాబితా లేదు అంటూ సో ఈ విధంగా అయితే వచ్చింది.